అడ్డొస్తున్నాడని భర్త చంపిన భార్య నాగర్ కర్నూలు జిల్లా శ్రీపురం గ్రామానికి చెందిన రాములకి పెద్ద కొత్తపల్లి మండలం వెన్నచెర్ల గ్రామానికి చెందిన మానస తో వివాహం జరిగింది ముగ్గురు సంతానం ఇలా జీవితం కొనసాగుతున్న సమయంలో వీళ్ల ఇంట్లో కొంచెం బంగారం దొంగతనం జరిగిందని నెపంతో మూఢ నమ్మకాలపై నమ్మకంతో పెద్ద ముదునూరు గ్రామానికి చెందిన సురేష్ గౌడ్ అనే వ్యక్తిపై అమ్మవారు వస్తుందని తెలిపి తమ బంగారం ఎవరు తీసుకున్నారని అడగడానికి భార్యాభర్తలు కలిసి వెళ్లారు ఈ క్రమంలో మానసకి సురేష్ గౌడ్ కి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త అక్రమ సంబంధంగా మారింది యాభై ఐదు సంవత్సరాలు బై గొల్లా శ్రీపురం గ్రామానికి చెందినటువంటి వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కాంప్లైంట్ ఇచ్చిండు మధ్యరాత్రి ఒకటింటికి నా కొడుకు ఇట్లా రోడ్డు ప్రమాదంలో చనిపోయిందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద వచ్చి మా కొడుకు శవాన్ని చూస్తే మా కొడుకు చనిపోయి రోడ్డు రోడ్డు ప్రమాదంలో చనిపోయినట్టు ఉన్నది కానీ అతని మరణంలో మాకు అనుమానం ఉంది ఆ రోడ్డు ప్రమాదంలో చనిపోయిండని మాకు అనిపిస్తలేదు ఎవరో చంపినట్టు మాకు అనుమానం ఉంది కాబట్టి దీని మీద పూర్తి విచారణ చేసి చర్య తీసుకోగలరని చెప్పేసి మార్నింగ్ వచ్చి మాకు పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ ఇచ్చాడు పోలీస్ స్టేషన్లో కాంప్లైంట్ ఇచ్చిండు నాకు సిఐ గారు కూడా కలిసి చూపించుండు కొన్ని ఫొటోస్ అవన్నీ ఆ సీ సీను పడ్డటువంటి సిచ్యువేషన్ ఎట్లా ఉంది ఏందని అని చూయించు చూస్తే మాకు కూడా ఆమెను చూసిన తర్వాత కొంచెం రాముల యొక్క మరణములో మాకు కూడా కొద్దిగా అనుమానం వచ్చింది అనుమానం వచ్చిన తర్వాత మరి ఎవరు చంపుంటారు అని చెప్పేసి మీరు అనుమానం చేస్తారని అడగడం జరిగింది అడిగితే నా కోడలు ఈ రాములు భార్య మానసకు సురేష్ గౌడ్ పెద్ద ముద్దు చెందినటువంటి సురేష్ గౌడ్కు ఇల్లీగల్ అక్రమ సంబంధం ఉంది ఈ విషయంలో తరచుగా మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి ఈ సురేష్ గౌడ్ ఏమైనా చేసి ఉంటాడో నా కొడుకునని చెప్పేసి నాకు అనుమానం ఉంది సార్ దీని మీద విచారణ చేసి చర్య తీసుకోగలని చెప్పేసి అతను చెప్పడం జరిగింది దీని మీద మా సిఐ గారు మా ఎస్ఐ గారు వీళ్ళందరినీ కూడా మార్టం చేయించి శవాన్ని ఆ రోజు మార్టం చేయించి మేము ఎందుకంటే డెడ్ బాడీని పరిశీలన చేసి చూసినప్పుడు డెడ్ బాడీ మీద ఎటువంటి గాయాలు లేవు ఎట్లా చనిపోయిందో ఏమని అని చెప్పేసి మేము డాక్టర్ గారికి పోస్టుమార్టం నివేదిక చంపిస్తే పం పంపించిన తర్వాత అతను అంటే శ్వాస ఆడకుండా చేసి చంపిన చంపినారు అని చెప్పేసి డాక్టర్ గారు మాకు ఒపీనియన్ ఇవ్వడం జరిగింది అంటే శ్వాస ఏ విధంగా ఆడకుండా చంపినారంటే మూతి నోరు రెండు మూయడం జరిగింది అంటే ఎందుకంటే పోస్ట్ పోస్టుమార్టం రిపోర్ట్లనే తెలుస్తుంది ఎట్లా పోస్ట్ పోస్టుమార్టం నివేదికలో తెలుస్తుంది శ్వాస స్తంభన మరణం అనేది జరిగింది సార్ దీంట్లో అని చెప్పేసి డాక్టర్ గారు ఒపీనియన్ ఇస్తే దాని మీద ఏం చేసినామంటే మర్డర్ కేసుకు శిక్షణ ఆర్డర్ చేసినాం మర్డర్ కేసు సెక్షన్ ఆల్టర్ చేసిన తర్వాత ఈ రోజు ఉదయం ఏం చేసినామంటే అంటే ఈ సురేష్ గౌడ్ని పట్టుకొచ్చినాం పట్టుకొచ్చి ఇంటరాగేషన్ చేస్తే అతను కన్ఫెస్ చేసినాడు ఏమనంటే అవును సార్ నాకు ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి రాముల భార్య మానసతో నాకు ఇల్లీగల్ కాంటాక్ట్ ఉంది మా ఈ విషయం తెలిసి తరచుగా మానసని ఆమె భర్త వేధిస్తున్నాడు మరి ఈ ఈ విధంగా వేధిస్తున్నాడు నేను నా భర్త యొక్క వేధింపులను నేను భరించలేకపోతున్నా నా భర్తను ఏ విధంగా నా అడ్డు తొలగించుకోమని చెప్పేసి మానస నాకు చెప్పింది ఆ క్రమంలో నేను తొలగించుకోవటానికి మా దగ్గర పనిచేసేటటువంటి ఈయన ఆయన ఆయన డైరీ ఫామ్ ఉంటుంది సురేష్ గౌడ్కు ఆ డైరీ ఫామ్లో పనిచేసినటువంటి బాలపీరు ఆ బాలపీరు బామ్మార్ది హనుమంతు వీళ్ళిద్దరితో కూడా ఒక కాంట్రాక్ట్ ఒప్పందం ఉంచుకున్నాడు ఒక్కొక్కరికి ఈ ఈ దీంట్లో సహకారం చేస్తే రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకున్నాడు ఆ రెండు లక్షల ఎనభై వేలకు వీళ్ళు కూడా చంపడానికి ఒప్పుకున్నారు ఒప్పుకొని ఈ ప్లాన్లో భాగంగా వీళ్ళకు ఈ ఈ ఎనిమిదో తారీఖు రోజు ఈ నెల ఎనిమిదో తారీఖు రోజు వీళ్ళ బంధువులది ఒక మ్యారేజ్ ఉంది గుడిపల్లి విలేజ్లో ఈ మానస వాళ్ళ బంధువులతో ఒకటి మ్యారేజ్ ఉంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా మ్యారేజ్కి పోయారు మ్యారేజ్ పోయేటప్పుడే ఈ మానసానికి ఫోన్ చేసి చెప్పింది నాలుగు రోజులు మేము మ్యారేజ్లో ఉంటాం ఈ టైంలో చంపితే బాగుంటుంది ఎవరికి డౌట్ రాదని చెప్పేసి ఈ సురేష్ గౌడ్కి ఫోన్ చేసి చెప్తే సురేష్ గౌడ్ ఏం చేసిందంటే వీళ్ళని ఎంగేజ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ తీసుకొని పదకొండో తారీఖు రోజు వీళ్ళందరూ కలిసి అన్ని దావతుకు పిలుస్తారు రాముల్ని ఫోన్ చేసి పిలిపిస్తుంటారు పిలిస్తే అతను ఇలా ఫామ్ హౌస్ కాడికి పోతాడు ఈ పెద్ద ముద్దునూరుకు అక్కడ కొద్దిగా తాగుతారు అందరు కలిసి తాగిన తర్వాత మళ్ళీ కారులో ఈ కేఎల్ఐ కెనాల్ గుడిపల్లి దగ్గర ఉన్నటువంటి కేఎల్ఐ కెనాల్ ఆడికి వచ్చిన తర్వాత అక్కడ మళ్ళా కార్ ఆపి రోడ్డు పక్కన కూర్చొని మళ్ళీ తాగుతారు మళ్ళీ తాగి వీళ్ళు తీసుకొచ్చినటువంటి మందులో ఎక్కువ భాగం ఈ రాములకు తాపుతారు తాపిన తర్వాత వాడు కొద్దిగా అన్కాన్షియస్ అవుతారు అన్కాన్షియస్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు టేప్ ఉంటుంది కదా పెద్ద టేపు మనం బుక్స్కు వాటికి వీటికి అన్నిటికీ కూడా వేస్ట్ చేస్తాం కదా అటువంటి టేప్ ఏం చేస్తారంటే ఈ మూతికి ముక్కుకు రెండింటికి కూడా శ్వాస ఆడకుండా టైట్గా వేసేస్తారు వేసేసిన తర్వాత కొద్దిసేపటి తర్వాత అతను చనిపోతాడు చనిపోయిన తర్వాత తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి రోడ్డు ప్రమాదంగా ఏ విధంగా అక్కడక్కడ కొన్ని గాయాలు కల్పించి మోటార్ సైకిల్ అతను మోటార్ సైకిల్ కూడా అక్కడ పడేసి వెళ్ళిపోతారు ఈ విధంగా చేసిన సార్ అని చెప్పేసి నేరస్తులందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది ఈరోజు ఒప్పుకున్న తర్వాత మిగిలిన నేరస్తులు ఇద్దరు ఎవరైతే ముగ్గురు ఎవరైతున్నారో మానసని అదేవిధంగా ఈ బాలపీరుని తర్వాత హనుమంతుని కూడా కష్టాలు తీసుకుంటే వాళ్ళు కూడా అదేవిధంగా చెప్పారు వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నారు గర్ కర్నూలు డివిజన్ ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏంటంటే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు ఈ మర్డర్ కేసు అయింది మేము అందరూ కూడా ఏ ఏ విధంగా జరిగిందనేది కూడా చెప్పడం జరుగుతుంది మరి ఈ విధంగా అక్రమ సంబంధాల వల్ల ఆ క్షణిక సుఖానికి లోనై ఈ విధంగా భార్యను భర్త భర్త భార్య చంపుకోవటం వల్ల కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీద పడుతుంది ఇప్పుడు చంపటం వల్ల సురేష్ గౌడు కుటుంబము రోడ్డు మీద పడుతుంది అదేవిధంగా చనిపోయినటువంటి రాముల కుటుంబం కూడా మొత్తం రోడ్డు మీద పడింది పిల్లలు అనాథలవుతారు కాబట్టి ఈ అక్రమ సంబంధాలు పెట్టుకునేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచన చేసుకోండి ఇటువంటి డిసిషన్స్ తీసుకునేటప్పుడు కూడా ఒకటికి రెండుసార్లు ఆలోచన చేసుకోండి మంచి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండి ఉండి మంచి సంసార జీవితాన్ని అనుభవించినప్పుడు ఎటువంటి ఇవి జరగకుండా ఉంటాయి అనర్ధాలు జరగకుండా ఉంటాయి మీ కుటుంబాలు కూడా సంతోషంగా ఉంటాయి భార్య పిల్లలు కూడా మంచిగా ఉంటారు కాబట్టి ఒకసారి మీరు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డివిజన్ ప్రజలందరూ కూడా తెలియజేస్తాను